శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా ధనురాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ధనురాశి అంటే ఏంటో తెలుసుకుందాం. ధనురాశి అంటే మూలా నక్షత్రం ఒకటి రెండు నాలుగు పా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం ధనురాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ ధనురాశి జాతకులు ఈ మాసం ఏ మాట విని అర్థం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. ఏ పని చేపట్టినా విజయవంతంగా ఏమాత్రం సంకోచించకుండా పూర్తి చేయగలుగుతారు అనేటువంటి అంశం గురించి కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఏ పరిహారాలు చేయాలో కూడా తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు కాస్త గ్రహగతుల్ని పరిశీలిస్తే ధనురాశికి మూడింట శని అంటే ఏలినాటి శని పీరియడ్ అయిపోయింది. అలాగే పంచమ స్థానంలో గురు రాహువులు, లాభంలో కేతువు, కర్కాటకంలో రవి, సింహంలో కుజబుధ శుక్రుల యొక్క గ్రహ సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఈ మాసం ద్వితీయార్థంలో అంటే ప్రథమార్థం అంటే ఒకటి నుంచి పదిహేను వరకు ఉన్నటువంటిది ప్రథమార్థం, ద్వితీయార్థం అంటే పదిహేను నుంచి ముప్పై లేదా ముప్పై ఒకటి వరకు ఉన్నటువంటి దాన్ని ద్వితీయార్థం అంటాం. ద్వితీయార్థంలో సుమారుగా రవి శుక్ర కుజుల యొక్క గ్రహ చార ఏదైతే ఉందో అది కాస్త మారుతోంది. ఇవన్నీ కూడా ధనురాశి వారి మీద అత్యంత మంచి ప్రభావాన్ని చూపించబోతున్నాయి. అయితే వీరికి ఈ గ్రహ గతుల రీత్యా జరిగేటువంటి అంశాలు అంటే ఏ ఏ అంశాల్లో మంచి జరుగుతుంది, ఏ అంశాల్లో ఇబ్బందులు పడతారు అనేటువంటి అంశం తెలుసుకుందాం. మొట్టమొదటగా ఏలినాటి శని పీరియడ్ అయిపోయింది కనుక ధనురాశి వారికి ప్రతి విషయంలోనూ వ్యవహార జయం ఉంటుంది. అంటే కుటుంబ పరంగా చక్కటి సక్సెస్ సాధిస్తారు. ఉద్యోగం, వృత్తి, వ్యాపారం దేంట్లో అయినా సరే చక్కగా ముందంజ వేస్తారు. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో దూసుకు వెళతారు. ఇక మూడింట ఉన్నటువంటి శని మీతో అత్యంత పరాక్రమోపేతమైనటువంటి పనుల్ని అందరూ ఆశ్చర్యపడేలాగా పూర్తి చేయించగలుగుతాడు. మీ మాటకి ఎదురుండదు, మీకు తిరుగుండదు. ఎన్ని ఇబ్బందుల మధ్య అయినా సరే గత ఏలినాటి శని కాలంలో ధైర్యంగా నిలబడినటువంటి ధనురాశి వారికి ఈ ఏలినాటి శని అయిపోయింది గనక మంచి శుభ ఫలితాలు అనేటువంటివి ఈ శనీశ్వరుడు ఇస్తాడు. ఇక్కడ ఈ రాశ్యధిపతి అయినటువంటి గురుడు పంచమ స్థానంలో ఉంటూ మరిన్ని శుభ ఫలితాలను ఇస్తున్నాడు. ఏ విషయాల్లో శుభ ఫలితాలు ఇస్తున్నాడంటే చక్కగా మంత్ర అనుష్ఠానానికి మంచి యోగ్యత కలుగుతుంది, ఇష్టదేవత దర్శనం కలుగుతుంది. అలాగే సంతానపరంగా మీ యొక్క సంతానం మంచి పురోభివృద్ధికి చేరుకుంటుంది. ముఖ్యంగా పుత్ర సంతానం విషయంలో మరిన్ని శుభవార్తలు వినడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి మంచి శుభ ఫలితాలు వస్తున్నాయి. అలాగే ఈ కుజ బుధ శుక్ర సంచార రీత్యా ధనురాశి వ్యాపారవేత్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ మాసం ఎదురు లేదు. మీ మీ వ్యాపారాల్లో ఇబ్బడి ముబ్బడిగా పెట్టుబడులు పెట్టి ఆ వ్యాపారాలని కొత్త పుంతలు తొక్కించి మంచి స్థితికి తీసుకువెళ్ళగలుగుతారు. ఇవన్నీ బాగున్నాయి. కొంతకాలం పాటు ప్రథమార్థంలో అష్టమ స్థానంలో రవి సంచారం జరుగుతుంది. ఇది కాస్త ఇబ్బంది పెడుతుంది. దీనివల్ల మీకు ఏ ఇబ్బందులు కలుగుతాయంటే ఈ జూలై నెల ప్రథమార్థంలో కించిత్ అనారోగ్యం, అనవసరమైనటువంటి ఘర్షణలు, కోర్టు కేసులు ఏవైనా ఉంటే వాటి రీత్యా చిక్కులు, మధ్యవర్తి పంచాయతీలు ఇటువంటివి కొంత ఇబ్బంది పెడతాయి. అలాగే అన్నీ ఉన్నా అందరూ ఉన్నా ఏమీ లేని ఒంటరితనం బాధిస్తుంది. అలాగే ఈ అష్టమ స్థానంలో ఉన్న రవిగ్రహ సంచారం వల్ల ధనురాశి వారికి ఎక్కువ మందికి నరములకు సంబంధించినటువంటి వ్యాధులు, కీళ్లకు సంబంధించినటువంటి వ్యాధులు, అలాగే షుగరు, బీపీ, ఉదర సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇటువంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక ఈ మాసంలో ధనురాశి వారు తప్పనిసరిగా ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చెయ్యండి. దానితో పాటుగా నియమితమైనటువంటి వ్యాయామం చేయండి. నడక లేదా నీ పరిమితమైనటువంటి వ్యాయామం చేసేటట్లయితే ఈ మాసం ఈ అనారోగ్య సూచనలు రావు. నేను ఇందాక చెప్పినటువంటి అనారోగ్య సూచనలు ఎవరికి వస్తాయంటే వ్యక్తిగత జన్మ జాతక రీత్యా ఎవరికైతే నీచ గ్రహాల యొక్క దశాంతర దశలు జరుగుతాయో, ఎవరికైతే వ్యక్తిగత జాతక రీత్యా దుస్థానాల్లో ఉన్నటువంటి పాపగ్రహ దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో వాళ్ళకి ఇవి తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలుగజేస్తాయి. దాంట్లో మరి ముఖ్యంగా ఈ మాసం శని కుజుల శని రవుల యొక్క సమసప్తక స్థితి రీత్యా మీకు కానీ మీ జీవిత భాగస్వామికి ముఖ్యంగా, అలాగే మీ తండ్రి గారికి కానీ ఎవరికైనా సరే కొంత గట్టిగా అనారోగ్యం వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే పరస్పరం కుటుంబ సభ్యుల మధ్య భేదాభిప్రాయాలు వస్తాయి. వ్యర్థమైనటువంటి ఆలోచనల వల్ల కాస్త కాలయాపన జరుగుతుంది, శస్త్ర భయం ఏర్పడుతుంది, మనో దుఃఖం ఏర్పడుతుంది, అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాకపోవటం ఉంటుంది. ఇటువంటివి ఉన్నప్పుడు నేను చెప్పినట్లుగా వ్యక్తిగత జన్మజాతకంలో దశాంతర దశలు చెడ్డగా ఉంటూ గోచారం ఇలా ఉన్నప్పుడు మాత్రం తప్పనిసరిగా రవి, కుజ, శని, రాహువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని సశాస్త్రీయంగా జరిపించుకోండి. రుద్రాభిషేకాన్ని జరిపించుకోండి. అయితే ఇవన్నీ అందరికీ రావు. నేను చెప్పినట్లుగా దశాంతర దశలు కూడా బాగోకపోతేనే ఈ ఇబ్బందులు వస్తాయి. లేకపోతే మిగతా వాళ్ళకి ఓవరాల్గా డెబ్బై శాతం మంది ధనురాశి వాళ్ళకి అత్యంత శుభ ఫలితాలే ఈ మాసం గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ మాసంలో ధనురాశి వాళ్ళు నేను చెప్పబోయేటువంటి ఒకే ఒక్క విషయాన్ని గనక దృష్టిలో పెట్టుకుంటే మీరు ఏ పనిలో అయినా సరే అద్భుతమైన విజయాలు నమోదు చేసుకుంటారు. అలా చేసుకోవాలనే మీకు సంబంధించినటువంటి ఈ కీలకమైన అంశాన్ని ఇప్పుడు మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేంటంటే, మీకు సహజ సిద్ధంగానే ముక్కుకు సూటిగా పోయే మనస్తత్వం, ఎవరి మాట వినరు, మీ అంతే వినరు అంటే విన్నప్పటికీ కూడా ఆచరించడం తక్కువ, లౌక్యం తక్కువ, ఎవరు ఏమనుకున్నా సరే ఏదైతే ధర్మమో, ఏదైతే న్యాయమో, ఏదైతే భగవంతుడి దృష్టిలో ధర్మంగా ఉంటుందో దాన్ని మాత్రమే ఆచరించడానికి ప్రయత్నించేటువంటి ధనురాశి వాళ్ళకి, లౌకికపరమైనటువంటి వ్యవహారాలు చేసేటువంటి కొంతమంది రాసుల వాళ్ళకి వాళ్ళకి లౌకికమే ఉంటుంది కానీ ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానం ఉండనటువంటి వాళ్ళు మిమ్మల్ని చాటుగా దెబ్బతీసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక మీరు లౌక్యాన్ని ఎంతో కొంత ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోవాలి. లౌక్యం అంటే ఎక్కడో చెప్పినట్లుగా లౌక్యం అంటే మోసం కాదు. లౌక్యం అంటే నొప్పింపక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని చెప్పి సుమతి శతకారుడు చెప్పాడు. మీరు కొంత లౌక్యాన్ని అలవాటు చేసుకుంటే మీకు ఏ పనైనా సరే నల్లేరు మీద నడకలాగా సాగిపోతుంది. గ్రహగతులు కూడా ఈ మాసం నుంచి అత్యంత అనుకూలంగా ఉన్నాయి. ఏలినాటి శని పీరియడ్ అయిపోయినప్పటికీ కూడా ఇంకా శుభ ఫలితాలు రాలేదని ఎదురు చూసేటువంటి ధనురాశి వాళ్ళకి ఈ మాసం తప్పనిసరిగా శుభవార్తలు వింటారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక ముఖ్యమైన పని కూడా పూర్తవుతుంది. కనుక నేను చెప్పిన అన్ని విషయాలని దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్పినటువంటి శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ఒకవేళ గ్రహశాంతి చేసుకోవటానికి మీకు అనుకూలత లేని పక్షంలో మీరు ఇంట్లో ఉండే మీరు చేసుకోగలిగినటువంటి ఒక చిన్న శాంతి పరిహార క్రియను మీకు ఇప్పుడు నేను తెలియచేస్తాను. మీ ఇంట్లో ప్రతినిత్యం కనీసం శివాష్టకాన్ని పఠించండి, లేదా దత్త చరిత్ర పారాయణ చెయ్యండి, అంటే గురు చరిత్రని పారాయణ చేయండి. ఈ రెండిట్లో ఏది చేసినా కూడా ఈ గ్రహగతుల రీత్యా వచ్చేటువంటి కొద్దిపాటి తాత్కాలిక ఇబ్బందుల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. కనుక నేను చెప్పిన పరిహారాలను పాటించి ధనురాశి వారు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.